అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మన ఎనిమిదవ వార్డులోని ముఖ్యంగా మన గణేష్ నగర్ మా మహిళామణులు, మా ఆడబిడ్డలందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలుపుతూ, ఇవాళ ఆడబిడ్డ అంటే అయ్యో ఏ ఇంటి పోయినా ముగ్గేసుకుంటూ ఉంటుంది ఆడబిడ్డ. ఆడబిడ్డలు ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకునేదంటే మన తెలంగాణ, మన ప్రాంతం, మన ప్రాంతం మన ప్రాంతంలో మన ఎనిమిదో వాడంటే ఒక మంచి పేరు. ఆ పేరు తగ్గ మా ఆడబిడ్డ అందరూ కలిసి వాళ్ళ అందరూ పోటీపడి చాలా చక్కగా ముగ్గులేసిండ్రు. వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు పెద్దలు మా వాడగట్టు మా తల్లి మా సరోజనమ్మ అమ్మగారి ఆధ్వర్యంలో సరోజన గారికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సరోజిని గారు సెకండ్ పడాల పడాల మాధవి
సెకండ్ ప్రైజు పడాల మాధవి వైభవ్ శేఖర్ వీరికి బహుమతి ప్రదానం చేయవలసిందిగా నన్ను రమ్మని కోరినందుకు మా వాడగట్టు ప్రజలందరికీ, ముఖ్యంగా అదేవిధంగా బ్రదర్ మా సీనన్న గారికి, అభిన్న గారికి, మా మహిళ మా మహిళామణులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుతూ జై Telangana. Sub
అది వీడియోలో రాలే.
first prize Missus Saroja Sarojini గారు.
ఫోటో
అదేవిధంగా సెకండ్ ప్రైజ్
మాధవి
మాధవి గారు.
ఇంట్లోకైనట్టుంది.
ఇప్పుడు ఈ సెకండ్ ప్రైజు అనేది అంటే ఏంటంటే అందరూ బాగా వేసిండ్రు, ఇందులో ఎవ్వరూ తక్కువని కాదు, అందరూ సమానులే.
లాటరీ
కా ఇది మీరందరూ వేసినందుకు మిమ్మల్ని ఒక్కళ్ళు కూడా ఇది సెకండ్ అందామంటే వీల్లేకుండా మీ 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 ఆధ్వర్యంలో ఆ చిట్టి లాటరీ ద్వారా మిమ్మల్ని
మైక్ ఎక్కడ పెట్టిండు, నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు?
ఎన్నుకోబడరు ఎన్నుకోబడరు కనుక మీ అందరికీ శుభాకాంక్షలు. పోతే మిగతా వారందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.
పార్టిసిపేట్ పేర్లు
సోని సృజన
సుజన,
సోని.
వాళ్ళిద్దరు లేరు,
సోనీ సుజన,
వాళ్ళు ఎవరన్నా తీసుకోండి.
తీసుకో
ఇటు.
ఇంకా బుజ్జక్కని రమ్మనుకో.
గారు,
దివ్య భవాని గారు.
భవజ్ఞ దివ్య గారు ముందుకు రావాలి.
ముందుకు రండి.
ఫోటో తీ అక్క నువ్వే.
శైలజ సాత్విక, శైలజ సాత్విక గారు రావాలి.
వాటి పోయే వరకు అయిపోతుంది.
శైలజ స్వాత్విక.
శైలజ సాత్విక గారు, శిరీష గారు, శిరీష గారు రావాల్సిందిగా కోరుతున్నాం. కె సరిత గారు, పద్మ గారు, పడాల లక్ష్మి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. నేహశ్రీ హర్షిత గారు, నేహశ్రీ హర్షిత గారు,
సర్తాండు ఈశాన్ పైకి వెళ్ళింది అలా బాబు పెట్టుకున్నాడు.
రాజేశ్వరి గారి, సరిత గారి అమ్మను వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాశ్వర్ అమ్మకి
అమ్మ ఇటు చూడు.
గారు బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇటు కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి నీరజ సత్యం గారిని కూడా మన హర్షధ్వనులతో ఒక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినటువంటి చిట్టి గారికి, ఈశాన్ గారికి మీ ఒక్కసారి చప్పట్లతోటి చిరు కానుక.
మీ ప్రేమ.
పుట్టి పుట్టి దా. ఓకే, వార్డు కౌన్సిలర్ గారికి, తిరుమలయ్య గారికి, అలాగే శ్రీనన్న గారికి హృదయపూర్వక భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
చిన్నగా
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ కొత్తగా వచ్చినాం, నాకు ఇక్కడ ఎవరు పరిచయం లేదు. ఆ, ఇట్లా నన్ను అందరు పరిచయం అయ్యారు. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఎప్పుడైనా చేసుకుందాము. ఈ పిల్లలు గిఫ్ట్ కోసం కాదు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే ఇలా చేసుకోవడం. ప్రతి ఫెస్టివల్కి ఇట్లా ఏదో అందరం గ్యాదర్ అవుదాం. Thank you.
Thank you, thank you madam. తప్పకుండా.
పిలిస్తే అన్ని చేస్తాడు.